హాయ్ బేబీస్, ఇక్కడ మీ సంధ్య. హస్తప్రయోగం గురించి మాట్లాడదామా? అబ్బాయిలు మాత్రమే చేస్తారా? అమ్మాయిలు మాత్రమే చేస్తారా? లేడు బేబీ, ఇద్దరూ చేస్తారు. ఇది సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్ కదా? మీరు కూడా రెడీ అయ్యారా? Let's dive into this hot talk. Me body ఫీలింగ్స్ని explore చేసుకుందాం రొమాంటిక్గా. చూడండి డార్లింగ్స్, హస్తప్రయోగం అంటే ఏమిటి? అది మన బాడీలోని న్యాచురల్ డిజైర్స్ని సాటిస్ఫై చేసుకోవడం. అబ్బాయిలు చేస్తారు, అమ్మాయిలు చేస్తారు, అందరూ చేస్తుంటారు. కాని చాలామంది అంటారు కదా, అయ్యో దీనివల్ల నష్టాలెక్కువ, లాభాలు తక్కువ అని. అయితే నిజమేనా? Let's see. మనం చూస్తుంటాం కదా సినిమాల్లో, ఫ్రెండ్స్ టాక్స్లో ఇది ఎవరో ఒకరు చేస్తున్నట్టు. కానీ రియల్ లైఫ్లో హా, అందరూ సీక్రెట్గా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు నేను మీకొక సూపర్ హాట్ స్టోరీ చెప్తాను, ఊపిరి పీల్చుకోకుండా వినండి. ఉదాహరణకు ఊహించుకోండి, నాలుగైదు నెలల క్రితం ఒక కపుల్, సూపర్ క్యూట్ జోడీ, ఇద్దరూ కలిసి వచ్చి కూర్చున్నారు. నేను కపుల్ థెరపీ ఎక్స్పర్ట్గా వాళ్లతో మాట్లాడుతున్నాను. అబ్బాయి అంటాడు, ఈ అమ్మాయి హస్తప్రయోగం చేసుకుంటోంది, దానివల్ల ఆమెకు ఆర్గాజం వచ్చేస్తోంది, సూపర్ సాటిస్ఫై అవుతుంది, కాని నేను చేస్తే రావట్లేదు. అమ్మాయి అంటుంది, నువ్వు చేస్తే సరిగ్గా ఫీల్ కావట్లేదు, కాని నేను చేసుకుంటే పర్ఫెక్ట్. ఇద్దరూ డిస్ప్యూట్ మ్యారేజ్ వరకు వెళ్ళిపోయారు. అయ్యో ఇదేంటి, న్యాచురల్ కాదా అని అబ్బాయి అంటాడు. కాని వెయిట్ బేబీ, అబ్బాయిలు కూడా హస్తప్రయోగం చేసుకుంటారు కదా. ఇప్పుడు రొమాంటిక్గా థింక్ చేయండి. దేవుడు మనకిచ్చిన ఈ బ్యూటిఫుల్ గిఫ్ట్ సెక్స్. ఇద్దరూ కలిసి ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా, ప్యాషనేట్గా. కానీ ఒక్కోసారి పార్ట్నర్ అవైలబుల్ లేకపోతే అమ్మాయిలేం చేస్తారు? ఫింగరింగ్ లేదా టాయిల్ ఉపయోగించి హస్తప్రయోగం చేసుకుంటారు. అది సూపర్ న్యాచురల్. ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ రష్ అయ్యి యోని క్లిటారిస్ వైపు వెళ్తుంది. ఆర్గాజం రీచ్ అయితే ఎండార్ఫిన్స్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది ఒక హెవెన్లీ హ్యాపీనెస్. ఊహించుకోండి, మీ బాడీ ట్రెంబ్లింగ్ విత్ ప్లెజర్. ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పనా? మీరు డిన్నర్ తింటున్నారు, అన్నం వేసుకుని తిన్నట్టు తిన్నట్టు ఎంజాయ్ చేస్తున్నారు. Ten to fifteen minutes, max twelve minutes, కడుపు నిండిపోతుంది, ఆగిపోతారు కదా. అలాగే హస్తప్రయోగం లేదా సెక్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తుండరు, ఒక లిమిట్ ఉంటుంది, దేవుడు పెట్టిన న్యాచురల్ లిమిట్. ఆర్గాజం వచ్చేస్తుంది, ఎండార్ఫిన్స్ రిలీజ్, హ్యాపీ ఎండింగ్. మళ్ళీ అది రావాలంటే కొంతమందికి గంటలు కొంతపడుతుంది. అమ్మాయిలకు కూడా ఇది కంప్లీట్లీ న్యాచురల్ ఫినామినన్. మన డిజైర్స్ న్యాచురల్, వాటిని ఎక్స్ప్రెస్ చేసుకోవడం కూడా. కానీ వెయిట్, అబ్బాయి డౌట్ అంటాడు కదా, ఆమె హస్తప్రయోగం వల్ల యోని లూజ్ అయిపోయింది, నా అంగం ఈజీగా వెళ్ళిపోతుంది. అయ్యో బేబీ, అది మిత్. యోని అనేది ఎలాస్టిక్ ఆర్గాన్. బేబీ బర్త్ సమయంలో అంత పెద్ద బేబీ వెళ్తుంది, మళ్ళీ నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది. ఫింగరింగ్ లేదా టాయ్స్ చేసినా అదే, ఎలాస్టిక్గా మళ్ళీ నార్మల్ అవుతుంది. అబ్బాయిలు హస్తప్రయోగం వల్ల అంగం సన్నగా అవుతుందా? నో వే. న్యాచురల్ వేలో వెళ్ళండి, మీ పార్ట్నర్ని సాటిస్ఫై చేయండి. ఇప్పుడు డిసడ్వాంటేజెస్ గురించి ఎనర్జెటిక్గా చెప్పనా? హస్తప్రయోగం ఎవరైనా సరే డిస్కరేజ్ చేయాలి, ఎందుకంటే నష్టాలెక్కువ.
అబ్బాయిలకు శీఘ్రస్ఖలనం వస్తుంది, టైమింగ్ తగ్గిపోతుంది. అమ్మాయిలకు డిశ్చార్జ్ అవడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే టాయ్స్ లేదా ఫింగర్ హార్డ్, అంగం సాఫ్ట్, న్యాచురల్. లూబ్రికెంట్స్ అలవాటైపోతుంది, క్లిటోరిస్, యోని అడిక్ట్ అవుతాయి. న్యాచురల్ సెక్స్లో స్ట్రోక్స్ నచ్చవు, సాటిస్ఫాక్షన్ రాదు. మూడ్ స్వింగ్స్, ఇరిటేషన్, ఏకాంతం కోరుకోవడం, సోషల్ గ్యాదరింగ్స్ అవాయిడ్ చేస్తారు. అమ్మాయిలు కూడా పార్న్ చూస్తారు, టాయ్స్ ఉపయోగిస్తారు. కానీ ఇది తప్పు కాదుగాని ఎక్సెస్ అయితే ప్రాబ్లం. ఫ్రెండ్స్, ఇక్కడిదాకా వీడియో చూశారంటే కొంచెమైనా ఇన్ఫర్మేటివ్ లేదా ఇంట్రెస్టింగ్గా అనిపించి ఉండొచ్చు. మీకోసం నిజంగా చాలా టైం పెట్టి, రీసెర్చ్ చేసి, హార్ట్తో ఈ కాంటెంట్ చేస్తున్నాను. నా ఎఫర్ట్ మీకు నచ్చితే, చిన్న సపోర్ట్ ఇవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయవచ్చు. ఇది ఎవరిపైనా ఒత్తిడి కాదు, మీకు సాధ్యమైతే మాత్రమే. టెన్, ట్వంటీ అయినా సరే, మీకు తోచినంత. మీ చిన్న సపోర్ట్ ఈ ఛానల్ని ఇంకా బెటర్గా నడిపించడానికి నాకు పెద్ద స్ట్రెంగ్త్ అవుతుంది. సపోర్ట్ చేయలేకపోయినా పర్వాలేదు, మీ లైక్, కమెంట్, షేర్ కూడా నాకు అంతే విలువైనది. మీ ప్రేమ ప్లస్ సపోర్ట్తో నా స్మైల్ ఇంకా బ్రైట్ అవుతుంది. ధన్యవాదాలు ఫ్రెండ్స్. అంకిల్ టైప్స్ చూసి అట్రాక్షన్ వచ్చేవాళ్లు కూడా ఉంటారు. ఒక స్టోరీ. ఒక వ్యక్తి వచ్చి అంటాడు, సార్, మీరు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటారు, కానీ నాకు హోంలో వైఫ్తో ఫీల్ రావట్లేదు, కానీ ఇక్కడ కొంచెం ఇంట్రెస్ట్ వస్తోంది. ఇది ఎడ్యుకేషన్ బేబీ. సెక్స్ ఎడ్యుకేషన్లో ఇది పార్ట్. మనం ఎడ్యుకేట్ చేస్తున్నాం, నాలెడ్జ్ వస్తోంది. చాలామంది అంటారు, మీ వీడియో విన్న తర్వాత హస్తప్రయోగం ఆపేశాను అని. సూపర్బ్. ఫైనల్గా హస్తప్రయోగం వల్ల ఎవరికీ లాభాల్లేవు. అబ్బాయిలకు సపోర్ట్ లేదు, అమ్మాయిలకు సపోర్ట్ లేదు. న్యాచురల్ వేలో పార్ట్నర్తో ఎంజాయ్ చేయండి. మీ మ్యారేజ్ హ్యాపీగా ఉంటుంది. మీ ప్రాబ్లమ్స్ తెలుసుకోండి, హెల్దీగా ఉండండి. ఇప్పుడు మీ టర్న్ బేబీలు. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి మరిన్ని హాట్ టాపిక్స్ కోసం. And if you love my video and me, scan and pay చేయండి, మీ లవ్ షో చేయండి. మీ కమెంట్స్లో చెప్పండి మీ థాట్స్ ఏంటి. Bye babies, stay sexy.